ఈరోజు కేజీ చేపలు కూర చేద్దామా? చేపలు అంటేనే చేపల గిన్నె. ఈ స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేయాలి, జీలకర్ర. ఇప్పుడు చేపల గిన్నెలో చేపలు వేగుతున్నా. ఇవి పాంప్లెట్లు అన్నమాట. వీటికి కంపు ఉంటుంది, ముక్కలు కోసేవనుకో కంప తీసుకోరాదు. అదే ఇలా చేసామనుకోండి డైరెక్ట్గా ఒకటే వస్తుంది ముళ్ళు. మీరు కూడా ఇలా చేసి చూడండి, తెలుస్తుంది మీకు కూడా. ఇప్పుడు కొంచెం పసుపు, ఒక స్పూన్ పసుపు, అటు ఇటు కలపకూడదు అన్నమాట. మళ్ళీ ఈ టూ స్పూన్ తోటి టూ స్పూన్స్ ఉప్పు. సిమ్లోనే పెట్టా అనమాట స్టవ్, ఎక్కువ హైలో పెడితే మెత్తగా అయిపోతాయి. మన చిన్నప్పుడు నాయనమ్మలు అన్నీ కలిపి పెట్టేవాళ్ళు. ఈ టూ ఈ స్పూన్ తోటి కారం. మళ్ళా నేను వేరే స్పెషల్గా చికెన్కి, మటన్కి, ఫిష్కి రెడ్ ఉండే కారం పట్టించుకుంటాను అనమాట. ఈ కారం తక్కువ ఉంటుంది. ఇప్పుడు మనం కొట్టుకున్నాము ఉన్నాయి కదా, గరం లవంగాయి, యాలుక్కాయి, దాల్చిన చెక్క, షాజీరా, పట్ట, యాలుక్కాయలు, జాజికాయ, బండ పువ్వు అవన్నీ వేసాయి కదా, వాటిని మిక్సీ పెట్టుకొని వేసేసా. ఇప్పుడు కరివేపాకు వేసేస్తే బాగుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. చేపల కూర డైరెక్ట్గా తాలింపులో వేస్తే కూడా అటు ఇటు వేస్తే నలిగిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా ఇలానే వేసుకుంటున్నా, ఈ స్పూన్తో సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలన్నమాట. ఒక యాభై గ్రాములు సరిపోద్ది చింతపండు.
ఇప్పుడు ఎక్కువ అసలు కదిలించొద్దు, గంట పెట్టి లైట్గా చిన్నగా ఊపాలన్నమాట. పెద్దవాళ్ళు ఆయిలు అన్నీ మసాలాలన్నీ వేసి కొద్దిసేపు మూత పెట్టేవాళ్ళు అనమాట. పెడితే అవన్నీ దానికి పట్టాయి. పట్టాక అప్పుడు పొయ్యి మేము పెట్టేవాళ్ళు అనమాట. ఎక్కువ మంట పెట్టకపోయేది, తక్కువ లో ఫ్లేమ్లో పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు నేను టర్న్ చేసుకుంటున్నా. తర్వాతకి మనం మూత పెట్టుకుందాం. కదిలియొద్దు, కదిలిస్తే ముక్కలు చితలి చితలు అయిపోతాయి, మెత్తగా అయిపోతాయి అన్నమాట. నేను ఇప్పుడు మూత పెట్టుకుంటా. ఇప్పుడు చేపల కూర ఉడికిందండి, మెత్తగా అయిపోయినాయి. ఎల్లిపాయలను ధనియాల పౌడర్ వేసి చిన్న రొట్టెలు వేసి దంచానమాట. లాస్ట్లో ఎల్లిపాయలు కొట్టేసుకుంటే చాలు, గుమగుమలు ఆడిపోద్దండి. ఈ స్పూన్తో రెండు స్పూన్లు ధనియాల పౌడర్లు ఎల్లిపాయలు వేసి కొట్టానమాట. చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్ సరిపోవట్లేదు, అందుకని ఇంకో స్పూన్ వేసుకుంటున్నా, సరిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు అయినట్టే అండి. అస్సలు కదిలించొద్దు మనం, ఇంకా ఉడికేసింది చూడండి, ముక్కలు అస్సలు కదలలేదు. పాంప్లెట్లు ఇలానే చేసుకోవాలి. మా బాబు వాళ్ళ అత్తగారు ఇలా చేసి ఒకరోజు పంపింది. ఫస్ట్లో మేము కూడా చిన్న చిన్న పీసులు చేసేవాళ్ళం అనమాట. అలా చేస్తే కంప వస్తుంది. ఇలా చేసామనుకోండి కంప రాదు అసలు. మీరు కూడా ఇలా చేసుకొని కామెంట్ రూపంలో చెప్పండి మాకు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ పైకి వచ్చేసింది, చిక్కదనం కూడా వచ్చేసింది. చేపల కూర రెడీ.